ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
So welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి టెలి పర్ఫార్మెన్స్ నుండి నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే వన్ ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా Hyderabad లొకేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. రెండు లక్షల వరకు యాజ్ ఏ ఫ్రెషర్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకొని శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో రేపు మనకి వాక్ అండ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. టెన్ థర్టీ ఏఎం నుండి వన్ పిఎం వరకు వాక్ అండ్ డ్రైవ్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. జూబ్లీ ఇంక్లూవ్ హైటెక్ సిటీ దగ్గర మనకి కంపెనీ అయితే ఉండడం అనేది జరిగింది. సో మీరు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, హెచ్ఆర్ రిక్రూటర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందనమాట. మొత్తం మనకి ఫిఫ్టీ జాబ్ openings అయితే ఉన్నాయన్నమాట. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నాం అనేసి తెలియజేస్తున్నారు. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. తప్పనిసరిగా డిగ్రీ పూర్తి చేసి అయితే ఉండి ఉండాలి. ప్రొఫెషనల్ సర్టిఫికేట్ అయితే తప్పనిసరిగా కలిగి అయితే ఉండి ఉండాలి. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా మనం Hyderabad లొకేషన్కి సంబంధించి వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనం వారానికి ఐదు రోజులు పని అయితే చేయాల్సి ఉంటుంది. రెండు రోజులు రొటెన్షియల్ వీకప్స్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇంటర్వ్యూ ప్రాసెస్ రౌండ్స్ విషయానికి వస్తే ఫస్ట్ మనకి హెచ్ఆర్ రౌండ్, తర్వాత ఆపరేషన్ రౌండ్, తర్వాత అసెస్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ రౌండ్స్లలో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటాం అనేసి తెలియజేస్తున్నారు. మనకి లక్ష తొంభై వేల రూపాయల శాలరీ ప్యాకేజ్ ఉంటుంది. టూ వే క్యాబ్ ఉంటుంది. సో ఎవరైతే కంపెనీ నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పరిధిలో ఉన్నారో వారికి ఈ క్యాబ్ అయితే కంపెనీ వారైతే ప్రొవైడ్ చేస్తారన్నమాట. సో హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నేరుగా మీరు వారితో అయితే కమ్యూనికేట్ అయితే అవ్వచ్చు. మనకి ఇక్కడ మీటింగ్ ఐడి అనేది కూడా ఉండడం అనేది జరిగింది. మీరు నేరుగా మీరు జూమ్ మీటింగ్లో అయితే జాయిన్ అయ్యి మీ యొక్క ఇంటర్వ్యూ అనేది ఇవ్వడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగింది. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ కాబట్టి వర్చువల్ ఇంటర్వ్యూస్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవాలి. మనకి రేపు టెన్ థర్టీ ఏఎం నుండి వన్ పిఎం వరకు ఈ వర్చువల్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.